ఆర్థిక సుడిగుండం నుండి గట్టెక్కించండి ప్రధాని కోరిన చంద్రబాబు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చంద్రబాబు వినతి. మరో ఆరుగురు కేంద్ర మంత్రులతోనూ కూడా సీఎం భేటీ. 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియాతో కూడా. సో మనకి 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియాతో కూడా ఈయనైతే సమావేశమయ్యారు. రాష్ట్ర సమస్యల పరిష్కారంపై విస్తృత చర్చలు కూడా చేశారనమాట. సో ముఖ్యంగా ప్రధాని మనకి మోడీ చంద్రబాబు గారు కీలక విషయాలు అయితే కోరడం జరిగింది. 6-7 విషయాలు అయితే కోరారనమాట. అందులో స్వల్పకాలానికి రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనివ్వాలని అడిగారు. 2, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పునఃప్రారంభించడానికి సత్వర చర్యలు తీసుకోవాలని కోరారు. 3, అమరావతి రాజధాని ప్రాంతంలో ముఖ్యమైన మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాలు, సముదాయాలు పూర్తికి సమగ్ర ఆర్థిక సాయం అందించాలన్నారు. 4, పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పేసి కోరారు. 5 ఏమో రాష్ట్రాలకు మూలధన వ్యయం అందించే ప్రత్యేక పథకం కింద ఆంధ్రప్రదేశ్ అదనపు కేటాయింపులు జరిపి రహదారులు, వంతెనలు, తాగునీరు, సాగునీరు ప్రాజెక్టులు పూర్తయ్యేలా చూడాలన్నారు. ఇక 6 చూసుకుంటే బుందేల్ఖండ్ ప్యాకేజీ తరహాలో రాష్ట్రంలోని వెనుకబడిన ప్రాంతాలకు మద్దతు పలకాలన్నారు. ఇక 7 ఎక్కడైతే దుగరాజుపట్నం పోర్టు పూర్తి చేసేలా రాష్ట్రానికి అయితే చేయూతనివ్వాలన్నారు. సో ఈ విధంగా 7 అంశాలకు సంబంధించి చంద్రబాబు మోడీ గారిని అయితే కోరడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మేము చూసుకుంటే ఖచ్చితంగా అయితే వస్తారు. ఎందుకంటే ప్రజెంట్ అయితే మన ప్రభుత్వం మీద ఏదైతే కేంద్ర ప్రభుత్వం సో చంద్రబాబు మీద అయితే ఆధారపడింది కాబట్టి ఖచ్చితంగా ఇవి అయితే అమలు చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.